ఇప్పుడు నేను భోజనం చేసిన తర్వాత చెయ్యకూడని 3 మిస్టేక్ చెప్తాను. ఓ తిన్నాక తినకముందు ఓ నానా పిచ్చిగా అవి తిని ఈ తిని ఓ గ్యాసులు తెచ్చుకుంటున్నారు. అసలు మనమే చేతులారా చేసుకుంటున్నాం అన్ని జబ్బులు రావటానికి కారణం. 3 మిస్టేక్స్ ఏంటంటే, ఒకటి నెంబర్ 1, భోజనం చేసిన వెంటనే చల్లటి నీళ్ళు తాగుతారు, అవి తాగుతారు, ఈ నీళ్ళు తాగుతారు, కూల్ డ్రింక్స్లు తాగుతారు, ఏదో పిచ్చి పిచ్చిగా తినేస్తూ ఉంటారు. అవి మాత్రం వెంటనే తాగకూడదు. టీలు కూడా తాగుతారు కొంతమంది, కాబట్టి వెంటనే ఎయ్యి తాగకూడదు. నెంబర్ 2, ఇంకా కొంతమంది భోజనం చేసిన వెంటనే స్మోకింగ్ చేస్తారు, కూల్ డ్రింక్స్ తాగుతారు, ఇంకా టీలు కూడా తాగుతారు. అన్నం తినంగానే టీలు తాగుతారు, అవి కూడా మంచిది కాదు. కొంచెం గ్యాప్ ఉండాలి దేనికైనా. ఇంకా నెంబరు 3, భోజనం చేసిన తర్వాత కానీ ముందు కానీ వెంటనే భోజనం చేయగానే వెంటనే పడుకుంటారు, ముందు బెడ్ ఎక్కుతారు. అది కరెక్ట్ కాదు. కాసేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా పడుకుంటారు. ఈసారి నుంచి మేము జాగ్రత్తగా ఉంటాము అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.